మార్కుస్ వార్త పదమూడవ అధ్యాయము ఆయన దేవాలయములో నుండి వెళ్ళుచుండగా ఆయన శిష్యులలో ఒకడు బోధకుడా ఈ రే ఈ రాళ్ళు ఎలాంటివో ఈ కట్టడములు ఎలాంటివో చూడమని ఆయనతో అనేను అందుకు ఏసు ఈ గొప్ప కట్టడములు చూచుచున్నావే రాతి మీద రాయి ఒకటి అయినా ఇక్కడ నిలిచి ఉండకుండా పడద్రోయబడునని అతనితో చెప్పాను ఆయన దేవాలయము ఎదుట ఒలివల కొండ మీద కూర్చుండి ఉండగా పేతురు యాకూబు యోహాను అంద్రయ్య అనువారు ఆయనను చూచి ఇవి ఎప్పుడు జరుగును ఇవన్నీ నెరవేరబువు కాలమునకు ఏ గురుతు కలుగును అది మాతో చెప్పుమని ఆయనను ఏకాంతమందు అడుగగా యేసు వారితో ఇట్లు చెప్పసాగెను ఎవడును మిమ్మను మోసపుచ్చకుండా చూచుకొనుడి అనేకులు నా పేరట వచ్చి నేనే ఆయననని చెప్పి అనేకులను మోసపుచ్చెదరు మీరు యుద్ధములను యుద్ధ సమాచారములను గూర్చి వినున్నప్పుడు కలవరపడకుడి ఇవి జరగవలసి ఉన్నవి గాని అంతము వెంటనే రాదు జనము మీదికి జనమును రాజ్యము మీదికి రాజ్యమును లేచును అక్కడక్కడ భూకంపములు కలుగును కరువులు వచ్చును ఇవే వేదనలకు ప్రారంభము మిమ్మను గూర్చి మీరే జాగ్రత్త వారు మిమ్మను సభలకు అప్పగించెదరు మిమ్మను సమాజ మందిరములలో కొట్టించెదరు మీరు వారికి సాక్షార్థమై అధిపతుల ఎదుటను రాజుల ఎదుటను నా నిమిత్తము నిలవబడేదరు సకల జనములకు సువార్త ముందుగా ప్రకటింపబడవలేను వారు మిమ్మను అప్పగించుటకు కొనిపోవున్నప్పుడు మీరు ఏమి చెప్పుదుమా అని ముందుగా చింతింపకూడి ఆ గడియలోనే మీకేది ఇయ్యబడునో అదే చెప్పుడి చెప్పువాడు పరిశుద్ధాత్మయగాని మీరు కారు సహోదరుడు సహోదరుని తండ్రి కుమారుని మరణమును కప్పగింతురు కుమారులు తల్లిదండ్రుల మీద లేచి వారిని చంపింతురు నామము నిమిత్తము అందరి చేత మీరు ద్వేషింపబడుదురు అంతము వరకు సహించిన వాడే రక్షణ పొందును మరియు నాశకరమైన హేయ వస్తువు నిలువరాని స్థలమందు నిలుచుట మీరు చూచున్నప్పుడు చదువువాడు గ్రహించుగాక యూదయలో ఉండువారు కొండలకు పారిపోవలేను మిద్ది మీద ఉండువాడు ఇంటిలో నుండి ఏదైనాను తీసుకొని పోవుటకై దిగి అందులో ప్రవేశింపకూడదు పొలములో ఉండువాడు తన వస్త్రము తీసుకొని పోవుటకు ఇంటిలోనికి తిరిగి రాకూడదు అయ్యో ఆ దినములలో గర్భిణ్యులకును పాలిచ్చు వారికిని శ్రమ అది చలికాలమందు సంభవింపకుండవలెనని ప్రార్థించుడి అవి శ్రమగల దినములు దేవుడు సృజించిన సృష్టి ఆది నుండి ఇది వరకు అంత శ్రమ కలుగలేదు ఇక ఎన్నడనూ కలుగబోదు ప్రభువు ఆ దినములను తక్కువ చేయని ఎడలా ఏ శరీరయు తప్పించుకొనకపోవును ఏర్పరచబడిన వారి నిమిత్తము అనగా తాను ఏర్పరచుకొనిన వారి నిమిత్తము ఆయన ఆ దినములను తక్కువ చేసెను కాగా ఇదిగో క్రీస్తు ఇక్కడ ఉన్నాడు అదిగో అక్కడనున్నాడు అని ఎవడైననూ మీతో చెప్పిన ఎడలా నమ్మకుడి ఆ కాలమందు అబద్ధపు క్రీస్తులను అబద్ధపు ప్రవక్తలను వచ్చి సాధ్యమైన ఎడల ఏర్పరచబడిన వారిని మోసపుచ్చుటకై సూచక క్రియలను మహత్కార్యములను అగపరచెదరు మీరు జాగ్రత్తగా ఉండుడి ఇదిగో సమస్తమును మీతో ముందుగా చెప్పి ఉన్నాను ఆ దినములలో ఆ శ్రమ తీరిన తరువాత చీకటి సూర్యుని కమ్మును చంద్రుడు తన కాంతిని ఇయ్యడు ఆకాశము నుండి నక్షత్రములు రాలును ఆకాశమందలి శక్తులు కదలింపబడును అప్పుడు మనిషి కుమారుడు మహాప్రభావముతోనూ మహిమతోనూ మేఘారూఢుడై వచ్చుట చూచెదరు అప్పుడు ఆయన తన దూతలను పంపి భూమ్యంతము మొదలుకొని ఆకాశాంతము వరకు నలుదిక్కుల నుండి తాను ఏర్పరచుకొనిన వారిని పోగు చేయించును అంజురపు చెట్టును చూచి ఒక ఉపమానము నేర్చుకొనుడి దాని కొమ్మ ఇంకా లేతదై చిగురించునప్పుడు వసంతకాలము సమీపముగా ఉన్నదని మీకు తెలియను ఆ ప్రకారమే మీరు ఈ సంగతులు జరుగుట చూచున్నప్పుడు ఆయన సమీపముననే ద్వారము దగ్గరనే ఉన్నాడని తెలిసికొనుడి ఇవన్నీ జరుగు వరకు ఈ తరము గతింపదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను ఆకాశమును భూమియును గతించును గాని నా మాటలు గతింపవు ఆ దినమును గూర్చియు ఆ గడియను గూర్చియు తండ్రి తప్ప ఏ మనుషుడైనను పరలోకమందలి దూతలైనను కుమారుడైనను ఎరుగరు జాగ్రత్త మెలకువగా నుండి ప్రార్థన చేయుడి ఆ కాలమే ఆ కాలం ఎప్పుడు వచ్చున్నో మీకు తెలియదు ఒక మనుషుడు తన దాసులకు అధికారం ఇచ్చి ప్రతి వానికి వాని వాని పని నియమించి మెలకువగా నుండుమని ద్వారపాలకునికి ఆజ్ఞాపించి ఇల్లు విడిచి దేశాంతరము పోయినట్టే ఆ కాలము వుండును ఇంటి యజమానుడు ప్రొద్దుగురుకి వచ్చునో అర్ధరాత్రి వచ్చునో కోడి కూయున్నప్పుడు వచ్చునో తెల్లవారునప్పుడు వచ్చునో ఎప్పుడు వచ్చునో మీకు తెలియదు ఆయన అకస్మాత్తుగా వచ్చి మీరు నిద్రబోవుచుండుట చూచునేమో గనుక మీరు మెలకువుగా నుండు నేను మీతో చెప్పుచున్నది అందరితోనూ చెప్పుచున్నాను మెలకువగా నేను